రైట్. తెలంగాణ జాతిపిత kcr అయితే తెలంగాణ cmrevanth reddy బూతుపిత అని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు మాత్రం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తెలంగాణ సీఎం ఎక్స్ సీఎం ఎలా జాతిపిత అవుతాడు, ఏ రకంగా అవుతాడు అని చెప్పేసి ఆయన పాపాల భైరవుడు అని కామెంట్ చేస్తున్నారు. ఆయన పాపాలు ఏవైతే ఉన్నాయో అతి త్వరలోనే ఆ చిట్టా విప్పుతాను అని రేవంత్ రెడ్డి అంటున్నారు. ఇక బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్కు తెరతీస్తోంది అని ఇటు బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. ఎవరి వాదన కరెక్ట్, ఎవరు నిజం, ఏది నిజం? ఈ జాతిపిత జగడం తెలంగాణలో ప్రస్తుతం రచ్చలేపుతున్నటువంటి అంశం. దీనిపైన ఇవాళ డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ అనలిస్ట్ అందే సత్యం గారు అండ్ కాంగ్రెస్ నాయకులు మానవతారాయ్ గారు అండ్ బీఆర్ఎస్ నాయకులు శుభప్రద్ పటేల్ గారు అండ్ స్టూడియోలో నాతో పాటు ఉన్నారు పోరెడ్డి కిషోర్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి. అందరికీ నమస్కారం అండి. రైట్, ముందుగా శుభప్రద్ గారు మీతో స్టార్ట్ చేద్దాం. శుభప్రద్ గారు, రేవంత్ రెడ్డి అసలు తెలంగాణ జాతిపిత kcr ఎట్లా అవుతాడు, ఏ రకంగా అవుతాడు అని చెప్పి చాలా కామెంట్స్ చేశారు. మీరు కూడా విన్నాం. స్టేషన్ ఘన్పూర్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆయన చాలా విమర్శలు కూడా గుప్పించినటువంటి పరిస్థితి. సో ఎలా చూస్తున్నారు? ఎందుకు తెలంగాణ జాతిపిత kcr అవును కాదు అని ఆయన చెప్తున్నారు, అవును అని మీరు ఏ రకంగా దాన్ని జస్టిఫై చేస్తారు?
రోజా గారు గుడ్ ఈవినింగ్. మీకు అదేవిధంగా మన డిబేట్లో పాల్గొంటున్నటువంటి వారికి, Raj News ప్రేక్షకులు, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా, తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. ఎందుకంటే గత 6 దశాబ్దాలుగా సమైక్య రాష్ట్ర పాలనలో, ముఖ్యంగా ఆంధ్ర పాలనలో మొత్తం కూడా అరగోస పడ్డటువంటి తెలంగాణని ఒక రాష్ట్రాన్ని సాధించాలని చాలామంది చిన్నారెడ్డి నుండి చెన్నారెడ్డి వరకు చాలామంది రాజకీయవేత్తలు ఉద్యమంలోకి వచ్చిర్రు, వాళ్ళు సాధించలేకపోయారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అంటున్నటువంటి వాళ్ళు చాలామంది, కొండ లక్ష్మణ్ బాబూజీ గారు కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ గారు కావచ్చు, కేశవరావు జాదవ్ గారు కావచ్చు, ఆమోస్ గారు కావచ్చు, ఇట్లా చాలామంది ఉద్యమంలో ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తిగా ఈరోజు kcr గారు నిలిచారు. 2001లో ఒక పార్టీని స్థాపించి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, ఆ రోజు chandrababu గారి నాయకత్వంలో బలమైనటువంటి ఆంధ్ర నాయకత్వం, టీడీపీ నాయకత్వంని కాదని చెప్పి ఆ రోజు ఓ పార్టీని స్థాపించి తద్వారా రాజకీయ పందాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పేసి ఆ వారికి ఉన్నటువంటి పదవులను త్యాగం చేసి, డిప్యూటీ స్పీకర్గా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆ పదవులన్నింటినీ త్యాగం చేసి మళ్ళా ఎన్నికల్లో నిలబడి గెలవడం జరిగింది. తర్వాత 2004లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తామంటే మళ్ళీ కాంగ్రెస్తో జతకట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి kcr గారికి మంత్రి పదవి, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలల కాలం ఆ రోజు ఉన్నటువంటి, అప్పుడు ఉన్నటువంటి యూపీఏ 1లో ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వంలో వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వాళ్ళ ఒత్తిడి మేరకు ఆ రోజు షిప్పింగ్ మినిస్ట్రీకి సంబంధించి kcr గారు పోర్ట్ఫోలియో లేకుండా 6 నెలల కాలం ఉన్నాడు. ఆ రోజే ఫస్ట్ టైంగా ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఆ రోజు రాష్ట్రపతితోని తెలంగాణ అంశాన్ని అందులో ప్రస్తావించడం జరిగింది. కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటే ఈ 5 సంవత్సరాల్లో 2004 నుండి 9లో చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా తెలంగాణను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు మొదటిసారిగా ఒక కేంద్ర ప్రభుత్వం ఓ నిర్ణయాన్ని, అంటే సరైన సమయంలో తెలంగాణ ఏర్పాటు చేస్తామని. తర్వాత వాళ్ళు మాట తప్పడం జరిగింది. ఆ మంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళా ఎన్నికల్లో నిలబడి మళ్ళా గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత 2009లో కూడా
రైట్, ఇదంతా తెలిసిన చరిత్ర శుభప్రద్ గారు, ఇదంతా తెలిసిన చరిత్రనే.
kcr గారి చరిత్ర
రైట్, అయితే kcr ఒక్కడే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడలేదు.
నేను చెప్తాను రోజా గారు,
పార్టీలకు అతీతంగా వాళ్ళ జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు. సో మరి అది బేస్ చేసుకుంటే తెలంగాణ ఎస్ జాతిపిత kcr ఎట్లా అవుతాడు అనేది కదా ఆయన క్వశ్చన్.
డెఫినెట్ గా ఉన్నారు, డెఫినెట్ గా ఉన్నారు రోజా గారు. నేనేమంటున్నాను, చాలా మంది ఉన్నారు.
Yeah
నేనేమంటున్నా, చెన్నారెడ్డి టు చిన్నారెడ్డి వీళ్ళందరూ కూడా, చెన్నారెడ్డి గారు కూడా ఓ పదవి ఇస్తామంటే మళ్ళా అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో జెండా, తెలంగాణ జెండాను పక్కకు పెట్టి మళ్ళీ కాంగ్రెస్ పట్ల పోవడం జరిగింది.
yeah
చిన్నారెడ్డి కూడా సంకతకాల సేకరణ అవి అని చెప్పేసి పక్కకు పెట్టడం జరిగింది. కానీ kcr గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఒక పార్టీని ఏర్పాటు చేసి దాని రాజకీయ పందాల్లో తెలంగాణ తెస్తామని చెప్పేసి ఆ 2 సార్లు 2 పార్టీలు మోసం చేసిన తర్వాత ఆ రోజు ఉద్యమ పందా బట్టి ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి డిసెంబర్ 9 ప్రకటన ఎట్లొచ్చింది? మనందరూ కూడా తెలంగాణ సమాజాన్ని, భారతదేశం మొత్తం చరిత్రకంతా తెలుసు కదా.
okay
December 9 ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ప్రకటన ఇచ్చింది తెలంగాణ ఏర్పాటు చేస్తున్నాను? వచ్చిన తర్వాత మళ్ళా వెనుకకి ఎందుకు పోయింది ఆ ప్రకటన? ఆ రోజు chandrababuతో ఉన్నటువంటిది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు టీడీపీలో ఉన్నాడు. ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో రేవంత్ రెడ్డి గారు మొత్తం కూడా టీడీపీ సమైక్యాంధ్ర పార్టీ జెండా మోసిండు. ఆ రోజు ఆయన సమైక్యాంధ్ర పార్టీలో వండుకుంటూ తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళని అడ్డుకుంటుంటే తుపాకీ పట్టుకొని పోయి ఉద్యమకారుల మీద పోయినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.
okay
అది మర్చిపోలేదు ఎవరు, తెలంగాణ సమాజం మర్చిపోలేదు. అయినప్పటికీ ఈరోజు kcr గారిని ఆయన చిన్న చేసినంత మాత్రాన సమాజం అంతా కూడా ఈ రోజు తెలుసుకుంటారు కదా. ఒక 15 నెలల కాలంలోనే kcr గారిని పోగొట్టుకొని ఎంత నష్టపోతున్నాం అనేది తెలంగాణ సమాజం అంతా గుర్తించింది.
right. అయితే శుభ్రద్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి బూతు పిత అని చెప్పి అన్నారు కదా, మరి ఈ బూతులు మాట్లాడటంలో, అసభ్య పదజాలం వాడటంలో ఎవరికి ఎవరు తక్కువ, ఎవరిని ఎవరు తీసిపోరు కదా.
కాబట్టి మళ్ళీ kcr గారు రావాలి అనే ఈరోజు ఇంత గలీజ్గా ఎవ్వరు మాట్లాడలేరు రోజా గారు. మీరు కొంచెం
అసలు అలాంటి భాషకి ఆద్యుడే kcr అని కదా కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు.
kcr గారు రాక్షసులు అన్నాడు, దయ్యాలు అన్నాడు. ఆంధ్రాలో అంటే ఒక తెలంగాణ సమాజానికి అర్థం చేయడానికి మాత్రమే మాట్లాడి ఇట్లాంటి బూతులు లాగుల తొండలు ఇడుస్తానని చెప్పేసి, బట్టలు విప్పి కొడతానని చెప్పేసి, కనుగుడ్లు తీసి గోళీలు ఆడుకుంటానని చెప్పేసి, ఇట్లా అనరాని మాటలు ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు మాట్లాడుతుంటారు రేవంత్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అని మర్చిపోతున్నాడు. ఆయన డెఫినెట్ గా తెలంగాణ సమాజం ఆయన మొత్తం కూడా ఆయన ఎన్ని నెలలు పాలిస్తే అన్ని నెలలు ఇది బ్లాక్ లెటర్స్ లో ఉంటది తెలంగాణ పాలన. ఎందుకంటే ఇంత వరస్ట్ సీఎం తెలంగాణ సమాజం కాదు, దేశంలో ఎవరు కూడా ఇంత బూతులు మాట్లాడేటటువంటి ముఖ్యమంత్రి ఎవరు చూడలేరు.
రైట్,
ఈరోజు ఏం మాట్లాడుతుండ ఆయన అసెంబ్లీలో, నా కుటుంబ సభ్యులను అంటారా అంటే గతంలో నువ్వు kcr గారి మీద ఎన్ని మాటలు అన్నాడండి, మనం మర్చిపోతామా?
యా,
కేటీఆర్ గారి కొడుకు ఓ సందర్భంలో స్కూల్ పోతే ఆయన ఆకారం మీద ఎన్ని మాటలు అన్నాడు, అందరినీ హరీష్ రావు గారిని ఎత్తు పెరిగిండు కానీ బుద్ధి పెరగలే, ఇట్లాంటి మాటలు చాలా అంటే చాలా అసభ్యకరంగా మాటలు మాట్లాడడం ఆయన రేవంత్ రెడ్డికే చెల్లుతుంది, ఇంకెవరు చెల్లదు. కాబట్టే ఆయన బూతుల పిత. తెలంగాణలో ఈరోజు తెలంగాణ సమాజం అంతా గుర్తించుకుంటే బూతుల పిత. అందుకే ఏమంటారు ప్రజలు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మాట kcr గారిని, kcr గారి కుటుంబాన్ని అంటే సమాజం నుండి హైడ్రా బాధితులు, మూసీ బాధితులు, లగచర్ల బాధితులు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని రెట్టింపు స్థాయిలో తిడుతున్నారు.
రైట్ అండి, రైట్,
అది ఆయనకు.
ఓకే, రైట్. శుభప్రద్ గారు మళ్ళీ మాట్లాడదాం.